మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఎంత చెప్పే?
ఒకటి ఎనభై చెప్పినాను.
ఒకటి ఎనభై చెప్తున్నాడా? అడిగిపోయారు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? ఒకటి యాభై అడిగాను. నువ్వు ఒకటి ఎనభై చెప్తున్నావు. ఇచ్చే రేటు ఒకటి అరవై అయితే ఇస్తావు. ఎన్ని జతలు తెచ్చిన మొత్తం? నాలుగు జతలు. ఏ ఊరు మనది? నేరేడుగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. మొత్తం నాలుగు జతలు తెచ్చిండు. మూడు జతల ఎద్దులు, ఒక జత కోడెలు. ఇవి పాడల పాల కోడదుల్లా?
ఒంగోలు కోడలు.
ఇవి ఎట్లా? అవి మధ్యలో ఒకటి పది, ఇవి ఒకటి ఇరవై. ఇవి ఫిక్స్డ్ రేట్ ఉండదు, అటు ఇటు ఉంటుంది. మరి వ్యాపారం చేసే వీళ్ళు కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు.